ఇప్పుడు మీరు కో ఎడ్యుకేషన్లో ఉన్నారు అంటే ఇప్పుడు మీరిద్దరు అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఒక అవగాహనతోటి సోదర సోదరి లాగానే ఉండాలి. ఒక అమ్మాయిని అబ్బాయి ర్యాగింగ్ చేస్తే చాలా కఠినమైన శిక్షలు అనేవి ఉంటాయి, అది చట్టపరంగా చేయకూడదు. అలాగే కొన్ని సందర్భాల్లో అబ్బాయిల్ని కూడా అమ్మాయిలు చేయడం అంటూ జరుగుతుంది. కొత్త వాళ్ళని పాత వాళ్ళు చేయడం అలాంటివి చేయకూడదు. ఇంకా తర్వాత వచ్చేసి మీరు అసలు ఒప్పుకోకూడదు. ఇంత చిన్న పిల్లలు మీరు చదువు మీద మాత్రమే శ్రద్ధ ధ్యాస ఉంచాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. తర్వాత వచ్చేసి చైల్డ్ లేబర్, ఇది మీరు అంగీకరించకూడదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరిని కూడా పనిలోకి పంపిస్తే లేదు చదువుకోవడం మా హక్కు అని మీరు చెప్పాలి. మీ వాళ్ళు కూడా చదివేట్టుగా మీరు చేయాలి. మీరు ఇప్పుడు అందరు ఇక్కడ కూర్చొని ఇంతసేపు ఈ ఈవినింగ్ టైంలో కూడా ఫ్రెష్గా ఉండి ఉన్నారు ఎందుకు అని అంటే మీరు ప్రశాంతంగా చదువుకోవడం చేస్తున్నారు కాబట్టి. అదే కాకుండా పనిలోకి వెళ్ళిన పిల్లలైతే ఈ పాటికి చాలా అలసిపోతారు. ఇక్కడ ఆడ మగ జెండర్ డిస్క్రిమినేషన్ అయితే ఉండకూడదు అని మేము ఎప్పుడు కోరుకుంటాము. అయితే మీ ఇద్దరి మధ్యలో అమ్మాయిలు అబ్బాయిల మధ్యలో కూడా అది ఎప్పుడు మీరు అభివృద్ధి చేసుకోకుండా ఉండకుండా చూసుకోవాలని నేను చెప్తాను. ఎక్కడైనా అబ్బాయిని చూస్తే మీరు భయపడడమో సిగ్గుపడడమో కాకుండా ఇంట్లో ఒక సోదరుడిని అన్న కానీ తమ్ముడు కానీ లాగానే మీరు వాళ్ళతో ఉండగలగాలి. మీరు కూడా అమ్మాయిని చూస్తే ఒక రకమైన ఇది కాకుండా చిన్న చూపు అని కాకుండా ఒక మీ ఇంట్లో ఉన్న అక్క చెల్లి ఆ విధంగానే ఉంటే మీరు ఆరోగ్యమైన వాతావరణంలో పెరిగినట్టుగా అవుతుంది. ఎందుకు అనంటే ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా ఓన్లీ గర్ల్స్కి ఓన్లీ బాయ్స్కి ఉండే సమస్య ఒకేసారి చూస్తే, కానీ మీరు కలిసి పెరుగుతున్నారు కాబట్టి మీకు ఆ ఇబ్బంది ఉండకుండా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి వేటి మీదికి మీరు చలించకుండా చక్కగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాము.